ఓం శ్రీ వల్లి దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. మార్గశిర శుద్ధ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖములు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులలో ధనస్సులను, ఆరు చేతులలో బాణాలను ధరించి రాక్షసేనను ఒక్కసారిగా సంహరించాలని తలచి సర్పరూపము దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామిని దేవేంద్రుడు దేవసేనకు ఇచ్చి వివాహం జరిపించును. ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటారు. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భక్తులు ఈరోజు కళ్యాణోత్సవం జరుపుకుంటారు. ఈ రోజున వివాహం కాని వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కళ్యాణం చూసి ఆ అక్షింతలను రోజు శిరస్సును ధరించుకున్న వారైతే ఒక్క సంవత్సరం లోపులుగా వివాహం జరుగుతుందని లోక ప్రసిద్ధి. సంతానం లేని వారికి ఈరోజు షష్ఠీదేవి వ్రతాన్ని ప్రారంభించి ప్రతీ నెల వచ్చే షష్ఠీ తిథి నాడు వ్రతం ఒక్క సంవత్సరం పాటు ఆచరిస్తూ ఉంటే వారికి సత్పురుష సంతానం కలుగుతుందని ఆ షష్ఠీదేవి స్వయంగా చెప్పింది. వారికి బాలారిష్ట దోషాలు కానీ ఏ విధమైన చెడు కానీ జరగకుండా తనే స్వయంగా కాపాడుతానని ఆ మాత వరమిచ్చింది. ఈ రోజున కుమారస్వామి ఆలయంలో కావడిని మొక్కులను తీర్చుకోవడం, నాగప్రతిష్ఠలు చేయడం జరుగుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి అని, కార్తికేయుడని, స్కందుడని, షణ్ముఖుడని, మురుగన్నని, గుహుడని అలాగే అనేక పేర్లతో.